Hello friends, welcome to Maurimuchatlu అండి. ఇప్పుడు మనమైతే మన కృష్ణానది మీద 3.1 కిలోమీటర్స్ బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదండి. దాని అప్డేట్ అయితే మొన్న మీకు ఆ చివరి దాకే చూపించాను అనమాట. ఇప్పుడు మనకి అప్డేట్ ఈ బ్రిడ్జ్ మొత్తం చూద్దామండి, ఎక్కడ దాకా అప్డేట్ అవుతుంది, ఏంటి పనులు ఎంతవరకు జరిగినాయి, ఏంది అనేది అయితే ఇది మొత్తం ఒకసారి చూడండి. ఇప్పుడు మీరు చూసుకుంటే ఫ్రెండ్స్, మనమైతే ఈ బ్రిడ్జ్ మీద ఉన్నామండి. చూస్తున్నారు కదండి, అక్కడైతే వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. అలాగే చూసుకుంటే మనకి కృష్ణాది ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిందండి. ఇది మొత్తం బ్రిడ్జ్ లెంత్ వచ్చేసి 3.1 కిలోమీటర్స్ అయితే ఉందండి. ఇదిగోండి, మనకి చివరి దాకా అయితే వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. పక్కన మనకి లెఫ్ట్ సైడ్ రోడ్డు 3 లైన్ రోడ్డు వచ్చేసి చాలా వరకు అయితే కంప్లీట్ అయిపోయిందండి. అలాగే ఇటువైపు కూడా చూసారంటే మనకి ఇది కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇదైతే సిమెంట్ రోడ్డు అండి. దీనిపైన అయితే మనకి తార్ రోడ్డు అయితే వేస్తున్నారనమాట. అలాగే ఒకసారి మన కృష్ణాది వ్యూ చూద్దాం ఇక్కడ నుంచి. చాలా అద్భుతంగా ఉందండి. ఎందుకంటే మనం విజయవాడకి వెళ్లకుండా డైరెక్ట్గా మన మంగళగిరి పరిసర ప్రాంతాల వాళ్ళందరికైతే ఒక మంచి విషయం అనే చెప్పాలి ఈ బ్రిడ్జ్. ఎందుకంటే మనం ఎప్పుడు అటు నుంచి కృష్ణాది బ్యారేజ్ మీద నుంచి అటు నుంచి వెళ్ళటమే కానీ ఇటు నుంచి అయితే మనం చాలా స్పీడ్గా మనం డైరెక్ట్ ఇబ్రహీంపట్నం దాకా అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా మనం కొంచెం అటువైపుకి వెళ్ళి చూద్దాం. అలాగే మనం చూసుకుంటే అండి, ఇదిగోండి పక్కన రోడ్డు అయితే చూసారు కదండి, మనకి కంప్లీట్ అయిపోయిందండి. మొత్తం తార్ రోడ్డుతో సహా మొత్తం ఫిక్స్ అయిపోయినాయి. ఆల్రెడీ లైటింగ్కి సంబంధించిన లైటింగ్ వర్క్స్కి సంబంధించిన మెటీరియల్ కూడా వచ్చేసింది. అది చూసారు కదండి, ఇబ్రహీంపట్నంది మనకి కరెంటుది ఇది ఉంది కదండి, అది కూడా కరెంట్ ఫ్యాక్టరీ కూడా కనిపిస్తుంది మనకి చివర థర్మల్ ఆఫీస్ అనమాట అది. ఇలాగే చూసుకుంటే ఇది ఒక పాయ అండి, కృష్ణానది. ఇది మనకి మొత్తం ఒక 2 పాయల్లాగా అయితే కనిపించిద్దండి. దీనిలోంచి ఇది ఒక పాయ అనమాట స్టార్టింగ్. ఇదిగోండి ఇటువైపు ఏంటంటే మనకి దీనిపైన కూడా తార్ రోడ్ అనేది ఒకటి వచ్చిద్దండి. అదొకటి వర్క్ కంప్లీట్ అవ్వాల్సింది. ఇంతకుముందు ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ చేయడం కోసం అయితే మనకి కింద నుంచి అదిగోండి మధ్యలో మీకు కనిపిస్తుంది కదండి, కింద నుంచి అలాగా మట్టి ఉంచి దాని ద్వారా మెటీరియల్ అయితే సప్లై చేసుకునేవారు. ఇప్పుడు ఏంటంటే మనకి ఒక బ్రిడ్జ్ కంప్లీట్ అయిపోవడం వల్ల ఈ బ్రిడ్జ్ మీద నుంచి అయితే మెటీరియల్ మొత్తం తీసుకెళ్ళి పక్కన బ్రిడ్జ్ మీదకైతే ఇలాగా షిఫ్ట్ చేసుకుంటున్నారండి. ఇదైతే మీకు అప్పుడే అర్థమైపోవాలి ఒక బ్రిడ్జ్ అనేది కంప్లీట్ అయిపోయిందని. మనం చూస్తున్నారు కదండి, చివర డైరెక్ట్గా మనం విజయవాడ అవుట్స్కట్స్ ఇటువైపు సూరాయపాలెం దాకా అయితే వెళ్ళిపోవచ్చండి. చాలా అంటే చాలా బాగుందండి చూడటాకైతే. అసలు ఇది రెడీ అయిన తర్వాత మనం ఎప్పుడెప్పుడు ఈ బ్రిడ్జ్ మీదకి వచ్చి చూద్దాం అని అయితే ఉంది నాకైతే. ఇదిగోండి ఒకసారి ఇది చూడండి, కింద మనం కొంచెం ముందుకెళ్ళి చూద్దామండి. ఇది మొత్తం 3.1 కిలోమీటర్స్ అండి బ్రిడ్జ్ లెంత్ వచ్చేసి. అలాగే చూసుకుంటే మనకి మంతెన సత్యనారాయణ గారి ఆఫీస్ కనిపిస్తుంది. పక్కనే మనకి వెంకటేశ్వర స్వామి టీటీడీ టెంపుల్ అండి. దాని పక్కనే సీడాక్సిస్ రోడ్ అనమాట. మనం వచ్చేసి సర్వీస్ రోడ్లో నుంచి అయితే వచ్చామండి పైకి. ఇదిగోండి చూడండి, రోడ్డు కూడా చాలా అంటే చాలా పెద్దండి. హైవే కదండి, మొత్తం మనకి 47 కిలోమీటర్స్ వచ్చిందండి ఈ హైవే మొత్తం అయితే. ఇది నవయుగ అలాగే అదానీ కంపెనీస్ ఆధ్వర్యంలో అయితే జరుగుతుందండి. మొత్తం 47 కిలోమీటర్స్ వచ్చిద్దండి ఈ బ్రిడ్జ్. మనకి చిన్నకాకాని దగ్గర స్టార్ట్ అయ్యి అలాగే మనకి అటువైపు ఈ హైవే వచ్చేసి మనకి చిన్న అవుట్పల్లి దగ్గర అయితే ఎండ్ అయిద్దండి. ఈ హైవే మొత్తం 47 కిలోమీటర్స్ అనమాట. ఈ బ్రిడ్జ్ వచ్చేసి మనకి ఇక్కడ లింగాయపాలెం దగ్గర స్టార్ట్ అయిద్దండి. మనకి సీడాక్సిస్ రోడ్ దగ్గర నుంచే స్టార్ట్ అయింది అనమాట. చిన్న కాకాండి అటు సైడ్ నుంచి హైవే మొత్తం స్టార్ట్. కాకపోతే ఈ బ్రిడ్జ్ వచ్చేసి మనకి లింగాయపాలెం దగ్గర స్టార్ట్ అయింది, సూరాయపాలెం దగ్గర అయితే ఎండ్ అయిద్ది అనమాట. డైరెక్ట్ మనం ఇటు నుంచి చాలా మనకి విజయవాడలోకి ఎంటర్ అవ్వకుండా ఇటు నుంచే మనం అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా ముందు ముందుకు వెళ్ళి చూద్దామండి వర్క్స్ ఎంతవరకు కంప్లీట్ అయినాయి ఏంటనేది. మరి వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయమాకండి, లాస్ట్ దాకా అయితే చూడండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి. అమరావతి గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ పెడతానంట. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అలాగే ముందుకెళ్ళి చూద్దామండి. ఇదిగోండి చూసారు కదండి, మనం చివరి దాకా వచ్చామండి. ఆల్రెడీ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి, వర్క్స్ అయితే జరుగుతున్నాయి. తారు పోయడా కోసం అయితే ఇది రెడీ చేస్తున్నారు అనమాట, మొత్తం ఎయిర్ కొట్టేసి. అలాగే మనకి ఆ నల్లటి ఉన్నాయి చూసారండి, ముందైతే ఈ సిమెంట్ రోడ్డు మీద ఆ నల్లవైతే వేస్తారండి. దాని తర్వాత వచ్చేసి మనకి పైన నుంచి తారు అయితే పోస్తారన్నమాట. చూస్తున్నారు కదండి, మొత్తం ఎయిర్ అయితే కొడుతున్నారండి. ఇది మొత్తం చూసుకుంటే మనకి సూరాయపాలెం దాకా అయితే వచ్చేసామండి. చూసారు కదండి, మొత్తం అది కనిపించేదంతా భవానీపురం అండి. భవానీ ల్యాండ్ కూడా మనకి ఇక్కడ నుంచి చూస్తే మీకు కనిపిస్తుంది అండి క్లారిటీగా. అలాగే మన పాత అది కృష్ణా బ్రిడ్జ్ చూసుకోవచ్చండి, అది వారధి. ఇది కృష్ణా బ్యారేజ్ అండి. బ్యారేజ్ కూడా మనం చూస్తున్నామండి ఇటు సైడ్ నుంచి. ఇది కృష్ణాది మొత్తం పాయలు పాయలుగా అయితే వెళ్తుందండి. ఎన్ని పాయలు ఉన్నాయో మనకి ఇక్కడ అయితే మనకి కనిపించింది అనమాట. ఈ బ్రిడ్జ్ మీద నుంచి మనం అయితే ఇంకొక 1 ఇయర్లో కూడా, ఇంకా 1 ఇయర్ కన్నా ముందే కంప్లీట్ అయిపోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఇది మొత్తం మనకి ఇటువైపు నుండి చూస్తుంటే చాలా అంటే చాలా బాగుందండి. ఒక్క నిమిషం నాకే నేను స్టన్ అయిపోయాను అనమాట. చాలా అద్భుతంగా ఉందండి బ్యారేజ్ అయితే.
చాలా అంటే చాలా బాగుందండి. అదిగోండి మనకి భవానీపురం ఆ షిప్పులు కూడా తిరుగుతున్నాయి చూసారా. భవానీ ల్యాండ్కి అయితే ఇది మొత్తం ఏరియా అండి, భవానీ ల్యాండ్ ఏరియా అన్నమాట. ఇలాగే పర్యాటక ప్లేసెస్ని అయితే అభివృద్ధి చేస్తారంటండి అటు సైడ్ వచ్చేసి మనకి మొత్తం. ఇంకా ముందుకెళ్ళి చూద్దామండి. మనకైతే ఇటువైపు నుంచి వెళ్ళనివ్వలేదండి, ఎందుకంటే ఏరి కొట్టేస్తున్నారు చూసారు కదా. కొత్త తార్ రోడ్ వేయడం కోసం అయితే ముందు ఇలాగ డస్ట్ అంతా క్లియర్ చేసుకుంటారండి ఏరి కొట్టేసి. ఇదిగోండి చివరి చూస్తున్నారు కదండి థర్మల్ ప్లాంట్, మన విజయవాడ థర్మల్ ప్లాంట్ అండి, పవర్ సప్లై ప్లాంట్ బాగా కనిపిస్తుందండి. అలాగే ఇటువైపు పున్నమి ఘాటు కూడా ఉందండి. అటువైపు పున్నమి ఘాటు ఆ చుట్టుపక్కల గ్రీనరీతో ఆ గడ్డితో చాలా అందంగా ఉందండి. చూస్తున్నారు కదండి, మనం డైరెక్ట్గా మనకు తెలిసి మన అమరావతి నుంచి ఒక 4-5 కిలోమీటర్లో మనమైతే విజయవాడ అది మన ఇబ్రహీంపట్నం రింగ్ ఉండిద్ది కదండి, అక్కడికైతే చేరుకోవచ్చండి. చాలా అంటే ఈ బ్రిడ్జ్ ఓపెన్ అయితే చాలా వాటికైతే సులువుగానే పనులు అయిపోతాయండి, చకచకా పనులు అయితే సాగిపోతాయండి. చూస్తున్నారు కదండి, ఇదండి మన బ్రిడ్జ్ అప్డేట్ అయితే. మరి ఒకసారి మనం ఇంకా ముందుకెళ్ళి చూద్దామండి. అలాగే ఇది చూస్తున్నారు కదండి, మొత్తం ఈ ల్యాండ్ అంతా అటువైపు కనిపించేదంతా మనకి సూరాయపాలెం అండి. ఇటువైపు కూడా మనకి చూస్తున్నారు కదండి. ఇదండి మన వీడియో అయితే. అలాగే మనకి విజయకీలాద్రి కనిపిస్తుంది, అలాగే ఇంద్రకీలాద్రి కూడా మనం ఇక్కడ నుంచి డైరెక్ట్గా చూసుకోవచ్చండి. ఇదిగోండి ఇంద్రకీలాద్రి కూడా కనిపిస్తుందండి. ఇక్కడ నుండి చూస్తే దగ్గరగానే ఉంది, కానీ మనం అది మొత్తం వెళ్ళాలంటే చాలా దూరం అండి. విజయవాడ నుంచి అటు రావాలంటే మనకి దగ్గర దగ్గర 20 కిలోమీటర్లు అయితే మనకి సరౌండింగ్స్లోకి వెళ్ళిపోయిద్దండి, 15 కిలోమీటర్లు. ఈ బ్రిడ్జ్ పూర్తవడం వల్ల ఏంటంటే మనకి ఒక 5-6 కిలోమీటర్లు మనం విజయవాడ అవుట్స్కట్స్కి అయితే వచ్చేయచ్చు. అలాగే హైదరాబాదు ఎటు వెళ్ళాలన్నా కానీ మనకి టైము కలిసి వచ్చింది. అలాగే ఈ హైవే పూర్తయితే మనకి రాజమండ్రి సైడ్ వెళ్తాకు కూడా చాలా సులువుగా అయితే ఉండిద్ది అనమాట. డైరెక్ట్ మనం చెన్నై నుంచి వచ్చేవాళ్ళు అక్కడ చిన్న కాకాని దగ్గర హైవే ఎక్కారా ఇలా వచ్చేసారా, అలాగైతే చాలా బాగుండిద్దండి. అలాగే చూసుకుంటే చాలా క్వాలిటీగా ఉన్నాయండి రోడ్స్ కూడా. మనం ఆల్రెడీ క్వాలిటీ చెకప్ వీడియో అయితే ఒకటి పెట్టామండి, దానిలో మీరు చెక్ చేస్తే మీకు అర్థమైద్ది. కారు పోసే సెక్షన్ అని అయితే మనకి అర్థమవుతుందండి. అటువైపు అయితే క్లియర్ చేసేసారండి బ్రిడ్జ్. అలాగే మనకి ఇలాగా అటాచ్మెంట్లు ఉంటాయి కదండి, అవి కూడా అయితే కంప్లీట్ చేసేసారనమాట.
ఇది ఫ్రెండ్స్ మన బ్రిడ్జ్ అప్డేట్ అయితే 3.1 కిలోమీటర్స్ లాంగెస్ట్ బ్రిడ్జ్ అనమాట కృష్ణానది మీదే. దీని అప్డేట్ అయితే ఇది. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎవరన్నా చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఎప్పుడు ఏ వీడియో పెట్టినా కానీ మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే వచ్చింది అనమాట. మనం ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాం.